హలో అందరికీ, welcome to our channel. నేను మీ కావేరి. చలికాలంలో వచ్చే చర్మ సమస్యలు. చలికాలం వచ్చిందంటే స్వెటర్లు, హాట్ టీ, బోన్ ఫైర్ అంతా బాగానే ఉంటుంది. కానీ ఒకటే బాధ, మన చర్మం మాత్రం అయ్యో నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. చలికాలంలో గాలి పొడిగా మారటం వల్ల వాతావరణంలో తేమ తగ్గుతుంది. దాంతో మన చర్మం నుంచి నీరు ఆవిరైపోతాయి. పగుళ్ళు, దురద, పొడిబారడం లాంటివి జరుగుతుంది. ఇప్పుడు ఈ చలికాలంలో అతిపెద్ద 5 చర్మ వ్యాధులేంటో ఇప్పుడు చూద్దాం. పగిలిన పాదాలు అంటే Cracked Heels. మనం బూట్లు, సాక్స్ వేసుకున్న ఇంట్లో బేర్ఫుట్ తిరిగిన పాదాలు, రాళ్ళ మీద నడిచినట్లు పగుళ్ళు. ఇది చాలా మందికి నెంబర్ 1 బాధ. సో ఇక రెండోదైతే పొడి చర్మం అండ్ దురద, డ్రైనెస్ అండ్ ఇచ్చింగ్ అని చెప్పుకోవచ్చు ఇంకా మన లాంగ్వేజ్లో అయితే. చేతులు కాళ్ళ మీద తెల్లటి పొడి పొర పడుతుంది. దురద వస్తే గోక్కుంటే ఎర్రగా గాయాలు అయిపోతాయి. ఇక మూడోది chilblains అని చెప్పుకోవచ్చు. చలి ఎక్కువగా తగిలితే వేళ్ళు, చెవుల మీద ఎరుపు, ఊదా రంగు వాపులు వస్తాయి. ఇక దురద, మంట అయితే ఫ్రీగా వస్తాయి చలికాలంలో. చేతులు పగలటం అంటే hand cracks. ఇంటి పనులు, సబ్బు ఎక్కువగా వాడితే చేతులు చిన్న చిన్న పగుళ్లతో నిండిపోతాయి. రక్తం కారడం కూడా సాధారణమే. ఇక నెక్స్ట్ వచ్చేసి లిప్ చాప్స్ అంటే chapped lips. పెదవులు ఎండిపోయి పగుళ్ళు పడతాయి. ఒక్కసారి నవ్వితే అబ్బా అనిపిస్తుంది. ఎన్ని సమస్యలు వస్తున్నాయంటే ఏం చేయాలి? మీ అందరికీ చాలా సింపుల్ టిప్స్ ఇస్తాను, ఇంట్లోనే చేయొచ్చు. రోజు మాయిశ్చరైజర్ రాయండి. Petroleum jelly, glycerin, olive oil, almond oil ఇలాంటివి రోజు రాయండి. ఏదైనా ఓకే. సబ్బుతో ఎక్కువసేపు బాడీ వాష్ చేయకండి. ఇక మైల్డ్ సోప్స్ లేదా బాడీ వాష్తో స్నానం చేయడం బెటర్. రోజుకి 5 లీటర్ల వరకు నీరు తాగండి. ఇక బాడీ హైడ్రేషన్ అయితే బయట నుంచి కాదు, లోపల నుంచి అని చెప్పుకోవచ్చు. పెదవులకు లిప్ బామ్ లేదా తేనె, గ్లిజరిన్ మిశ్రమం రాయండి. పాదాలకు రాత్రి పెట్రోలియం జెల్లీ రాసి సాక్స్ వేసుకొని పడుకొని పొద్దున్నే లేచి చూసుకుంటే మాత్రం ఆ కాళ్ళు ఎంతో స్మూతింగ్గా ఉంటాయి. చలికాలం అందాలను దాచేస్తుందని భయపడకండి. కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మీ చర్మం కూడా వింటర్ బ్యూటీ అవుతుంది. మీరు ఏ చర్మం సమస్యతో బాధపడుతున్నారో కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఇంతవరకు చూసినందుకు thank you.